Hi hello welcome back to our channel. మన ఫేమస్ కుమారి ఆంటీ స్ట్రీట్ ఫుడ్ ఎలా ఉంటుంది అని టేస్ట్ చేయడానికైతే నేను వెళ్తున్నా. ఎలా వెళ్ళాలి ఏంటి అనేది నేనైతే కొన్ని లొకేషన్స్ చూపిస్తాను. మీరు కూడా నాలాగా ఆ లొకేషన్స్ని పట్టుకొని వచ్చేసేయండి కుమారి ఆంటీ దగ్గరికి. ఇంకేంటి, అక్కడికి వెళ్ళిన తర్వాత చికెన్, మటన్, బోటి, లివర్ అన్నీ లాగిచ్చేద్దాం. ఆంటీ దగ్గరికి అయితే నేను స్టార్ట్ అయిపోయాను.
మీకు దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ అయితే ఐడియా ఉండింటుంది కదా, ఈ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే పక్కా ఐడియా ఉండింటుంది అది. సో అది ఎక్కి డౌన్లో దిగంగానే మనకి లెఫ్ట్ సైడ్లో ఉంటుందన్నమాట. ఐటీసీ కోహినూర్ అనేసి మనకు ఒక పెద్ద బిల్డింగ్ అయితే కనిపిస్తుంది. అలా మనం ముందుకు వెళ్ళిపోతే ఆంటీ షాప్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఆంటీ చాలా ఫేమస్ అయ్యింది కాబట్టి షాప్ ఎక్కడుందో ఈజీగా గుర్తుపట్టవచ్చు అనమాట. ఆ ఆంటీ షాప్తో పాటు పక్కనున్న షాప్స్ అన్నీ ఫేమస్ అయినాయి అన్నమాట. సో ఇప్పుడు మనం ఆంటీ షాప్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఎండ అయితే మామూలుగా లేదు, సంపుడ చంపుతుంది ఎండ. ఇంకొకటి జనాలు కూడా అంతే ఉన్నారు. ఫుడ్ దొరుకుతుందో లేదో కూడా తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చూద్దాం. ఈ బిల్డింగ్స్ అన్నీ ఉంటాయన్నమాట. మనం అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. చాలామందికి ఎక్కడుంది షాప్, ఎక్కడుంది షాప్ అనేసి కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో కన్ఫ్యూజ్ అవ్వద్దని ఈ వీడియో చేసి పెడుతున్నాను అనమాట. మీకు అన్ని చుట్టుపక్కన మొత్తం చూపిస్తున్నాను కదా, సో మిస్ అవ్వకుండా ఈ షాప్ దగ్గరికి అయితే వచ్చి ట్రై చేయండి. అండ్ కూర్చొని తినడానికి కూడా లేదు మనకి, మొత్తం రోడ్డు పక్కన ఉంటుంది కదా, అక్కడ కూర్చొని తింటున్నారు. ఎంత రష్ ఉందంటే చాలా అంటే చాలా రష్ ఉంది. చాలాసేపు నిలబడితే కానీ నాకు అక్కడ ఫుడ్ దొరకలేదన్నమాట. అంటే అంత రష్ ఉంది. అబ్బాయిలే చాలా మంది ఉన్నారు. అందులో దూరి మరి ఫుడ్ అయితే పెట్టుకున్నాను.
ప్రత్యేకంగా కుమారి ఆంటీ చేతి
వంట తినడానికే మనకి ఎక్కడెక్కడి నుంచో జనాలు అయితే వస్తున్నారు ఇక్కడికి. ఈ ఫుడ్ అయితే చాలా ఫేమస్ అయ్యింది. ఇంకొక
బ్యాడ్ న్యూస్ ఏంటంటే కుమారి ఆంటీకి హెల్త్ బాగాలేదు. ఈరోజు షాప్కి కుమారి ఆంటీ రాలేదన్నమాట. ఆంటీకి హెల్త్ బాగాలేకున్నా కూడా ఫుడ్ అయితే వండి పంపించిందనమాట. క్రౌడ్ అయితే చాలా ఉంది. చాలాసేపు నిలబడితే కానీ నాకు ఫుడ్ దొరకలేదని చెప్పా కదా, అలా ఇలా కష్టపడి ఫుడ్ అయితే తెచ్చుకున్నా. చికెన్ కర్రీ పెట్టుకున్నాను అనమాట. కర్రీ అయితే బాగుంది, టేస్ట్ కూడా బాగుంది. ఆ ఫేస్ ఎందుకు అట్లా పెట్టానంటే ఎండ మాత్రం మామూలుగా లేదు. ఆ కర్రీకి ఎండకి అసలు ఎండ మాత్రం మామూలుగా లేదు. దాంతోపాటు కర్రీ కూడా సూపర్ అంటే సూపర్ ఉంది. నాకైతే బాగా నచ్చింది. తినేసిన, ఫుల్గా తినేసిన, ఆ రైస్ మొత్తం తినేసిన చికెన్తో. చికెన్ కర్రీ అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. నేను చికెన్ మాత్రమే పెట్టుకున్నాను. ఆంటీ అయితే మీది మొత్తం థౌజండ్ అయింది, రెండు లివర్లు ఎక్స్ట్రా అనే డైలాగ్తో మొత్తం సోషల్ మీడియా అంతా చక్కర్లు కొట్టేస్తుంది. కానీ ఆంటీకి హెల్త్ బాగాలేదు. ఆంటీకి హెల్త్ మంచిగా అయ్యి తొందరగా ఈ షాప్కి అయితే వచ్చి మళ్ళీ ఇదే వర్క్ని కంటిన్యూ చేసుకోవాలని ఆంటీ దగ్గర అయితే పార్కింగ్కి అయితే కొంచెం ఇబ్బంది ఉంది. టూ వీలర్లో వచ్చేస్తే బెస్ట్ అనుకుంటున్నా. సో ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Bye. Like and share, comment కూడా చేయండి, సబ్స్క్రైబ్.
బాయ్.
Bye bye.